జాతీయ అవార్డు గ్రహీత పాన్ ఇండియా స్టార్ అనేటువంటి అల్లుడ్ అర్జున్ విషయంలో ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న తీరు ఏమాత్రం కూడా భావ్యంగా లేదు అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ మస్దిస్ పార్టీ కూడా బలుక్కొని అల్లుడ్ అర్జున్ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ముఖ్యమంత్రి గారు ఏ రకంగా భాషను ప్రయోగించి యావత్తూ తెలుగు సినీ ఇండస్ట్రీస్ నే అపఖ్యాతి పాలు చేసే విధంగా వారు అసెంబ్లీ వేదికగా ఈ రకంగా మాట్లాడే భావించలేదు అసలు అసెంబ్లీలో ఈ అంశం మీద చర్చ అవసరమని చెప్పి కూడా ప్రజలు ఇవాళ మరి భావిస్తూ ఉన్నారు వాస్తవంగా తెలుగు ఇండస్ట్రీ ఇవాళ మొత్తం ప్రపంచ వ్యాప్తంగానే ఒక ప్రఖ్యాతి గాంచి ఇవాళ తెలుగు ఇండస్ట్రీ నిర్మిస్తున్నటువంటి సినిమాల్లో ఇటీవల చూసాం త్రిబుల్ ఆర్ ఏ రకంగా బ్లాక్ బస్టర్ మరి వేల కోట్లు ఇవాళ మరి ఆ రకంగా వసూలు కావడమే కాకుండా అందులోని ఆస్కర్ అవార్డు ఏదైతే నాటు నాటు పాటకు మరి లభించిందో తెలుగు ప్రజలందరూ కూడా గర్విస్తూ ఉన్నారు పరిస్థితుల్లో మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా ఇవాళ ప్రజల ముందు దోషిగా నిలబెట్టే విధంగా వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటే లేదా వాళ్ళ పన్నులు కడతా ఉంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం నీరు గార్చే విధంగా అభివృద్ధి సంధ్యా థియేటర్లో జరిగినటువంటి సంఘటన పట్ల అందరం కూడా తీవ్రంగా ఖండించాం ఆ మహిళ చనిపోవడం కూడా చాలా బాధాకరమైన విచారకం విచారణ కూడా వ్యక్తం చేశాం ఇవాళ ఎవరైతే ఆసుపత్రిలో అబ్బాయి శ్రీ ఉన్నారో త్వరగా కోలుకోవాలని ప్రభుత్వంతో పాటు అల్లు అర్జున్ కూడా వారికి అన్ని విధాలు కూడా అండగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం తప్పితే ఆ రకంగా మరి విద్వేషపూరితంగా పూరితంగా కక్ష గట్టినట్టుగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి తెలుగు సినిమా ఇండస్ట్రీ పట్ల కానివ్వండి అల్లు అర్జున్ పట్ల వివరించడం అనేది దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఈ యొక్క మరి విధంగా కక్షపూరితంగా పూరితంగా వివరిస్తున్నాడో మరి ప్రజలు ఇవాళ నిజంగా రెండు రాష్ట్రాలు తెలుగు ప్రజలు తెలుగు సినిమా ఇండస్ట్రీకి దక్కుతున్నటువంటి ఖ్యాతిని ఈ రకంగా అపఖ్యాతి పాలు చేసే విధంగా మాత్రం భావ్యం కాదు సమంజసం కాదని కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు తెలుగు సినిమా ఇండస్ట్రీ పట్ల వ్యవస్థ తీరు అందరూ కూడా ఖండించాల్సిందిగా నేను ఈ సందర్భంగా కోరుతూ రేవంత్ రెడ్డి గారు మస్దిస్ పార్టీ కుట్రపూరితంగానే ఈ అసెంబ్లీ వేదికగా మరి అల్లు అర్జున్ పట్ల గాని తెలుగు సినిమా ఇష్టపట్టగాని వారిని అపికాది చేయడానికే వీధిగా ఉపయోగించుకుని చెప్పి కూడా మేము భావిస్తా ఉన్నాం